నమస్తే Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అలంకార బ్రహ్మ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఐశ్వర్య ప్రాప్తి మనం చేసి చాలా మంత్స్ అయిపోతుంది. అయితే ప్రతి ఒక్కళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ హనుమంతుల వారిని కనుక పూజిస్తే డెఫినెట్గా వాళ్ళకు ఉండే బాధలన్నీ తొలగిపోతాయి అని చెప్పి మీరు కూడా ప్రత్యేకంగా మీకు జరిగిన అనుభవాలు కూడా షేర్ చేసుకున్నారు. అయితే ఐశ్వర్య ప్రాప్తి చేసి చాలా రోజులు అవుతుంది కాబట్టి ఈ సిరీస్ ఇప్పుడు ఐశ్వర్య ప్రాప్తిలో హనుమాన్ సిరీస్ కింద హనుమాన్ని మనం వేడుకుంటే అవని పని ఉండదు కాబట్టి ఒక్కొక్క ప్రాబ్లంకి హనుమంతుడిది ఒక సొల్యూషన్ రెమెడీ చెప్తూ వెళ్దాము. అయితే ఫస్ట్ దాంట్లో ఏం చెప్తానంటారు, మీకే చాయిస్ వదిలేస్తాను, చెప్పండి గురుగారు.
తప్పనిసరిగా అమ్మ, ఆంజనేయ స్వామి వారిని తలుచుకుంటే సకలకార్య సిద్ధి అని చెప్పేది మన హిందూ ధర్మం, మన నమ్మకం కూడా అందరికీ. రామాయణం అంతా కూడా ఎవరి చుట్టూ తిరిగింది? ఆంజనేయ స్వామి వారి చుట్టూనే తిరిగింది.
హనుమంతుడు.
సుందరకాండ కానివ్వండి, ఇప్పుడు మనకి ఏదైనా పని కావటం లేదన్నా కూడా సుందరకాండలో కొన్ని అధ్యాయాలు తీసుకొని చక్కగా కొన్ని సర్గలు తీసుకొని పారాయణ చేస్తూ ఉంటారు. అలాగే సంపూర్ణమైనటువంటి సుందరకాండ పారాయణ చేస్తూ ఉంటారు. అంటే ఆంజనేయ స్వామి వారి రూపం కావచ్చు, ఆయన నామం కావచ్చు, ఏదైనా సరే ఒకసారి స్మరణ చేసుకుంటేనే మనకి సకల కార్యాలు సిద్ధి జరుగుతుంది. ఎక్కడ లేని ఎనలేని ధైర్యం వస్తుంది మనకి. ఒక రాత్రిపూట చీకట్లో వెళ్తున్నప్పుడు కూడా ఏ దేవుణ్ణి ఎవ్వరు ప్రార్థించరు. ఎవరిని ప్రార్థిస్తారు అంటే జై హనుమాన్, జై హనుమాన్.
హనుమాన్ అని అనుకుంటా. అవును, ఈజీగా వచ్చేది.
ఇదే మాట చిన్నపిల్లలు కదిలిచ్చినా ఇదే మాట చెప్తారు.
అవును
చీకట్లో మనకి ఏదన్నా భయం కలుగుతున్నా అసలు మొట్టమొదటిగా భూత ప్రేత పిశాచ బాధలు కానివ్వండి, లేదంటే దృష్టి దోషాలు, ఇట్లాంటి వాటి అన్నిటికి కూడాను ఆంజనేయ స్వామి వారిని ముఖ్యంగా చెప్తూ ఉంటాం మనం.
అవును.
కొన్ని కొన్ని ప్రయోగాల రీత్యా ఆంజనేయ స్వామి వారు కూడా చేయలేనటువంటివి ఏమన్నా ఉంటే అవి అమ్మవారి పరిస్థితి తీసుకువెళ్తూ ఉంటారు. కానీ సర్వసాధారణంగా సకల కార్య సిద్ధి అంటేనే ఆంజనేయ స్వామి వారు.
అయితే గురుగారు, ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, రీసెంట్గా నేను ఒక వీడియోలో చూసాను అనమాట. వాళ్ళ ఇంటి ముందర వచ్చి వాళ్ళకి ఏంటి బొమ్మ పెట్టి ఏమంటారు, చేతబడి చేశారు అని చెప్పి క్లియర్గా సీసీ కెమెరాలో ఉంది.
చేతబడి
దాని కింద కమెంట్స్ చూసినా కూడా ఎంతోమంది ఇవి ఇప్పటికీ ఉన్నాయి, ఇలా చేస్తున్నారు అని అనేసి అని అంటూ ఉన్నారనమాట. అయితే ఇలాంటి ప్రాబ్లం నుంచి బయటికి రావాలి అంటే నరదృష్టి కానీ లేకపోతే ఇలా ఏదో ప్రయోగం చేశారు అంటే కూడా వీటికి సంబంధించి ఏదన్నా హనుమంతుల వారి నామం కానీ జపం కానీ మంత్రం కానీ లేకపోతే ఏదన్నా ఉందా రెమెడీ?
తప్పనిసరిగా. అందుకని ఇక్కడ మనకి చూడండి, అంటే ఒక ప్రాంతమనే కాదు, ప్రయోగం చేసేటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా బాణామతి, చిల్లంకి అనేటువంటివి రెండు, ఓ మాట చెప్పండి, చిల్లర విద్యలు, చిల్లర జనాలు చేసేటువంటి విద్యలు ఇవి.
చిల్లర. ఓకే, అంటే ధైర్యంగా ఎదుర్కొనలేక ఇలా.
ఓ మాట చెప్పాలి అంటే ఎదుర్కొనలేక వాళ్ళ ఇక్కడ మనకి తెలంగాణ మొత్తం మీద కూడా జన్మనామం, వ్యవహారనామం అని చెప్పి రెండు ఉంటాయి మనకి.
అవును గురుగారు. అవును.
అసలు శాస్త్రం ఏం చెబుతుంది మనకి, ఏదైతే నక్షత్రానికి ఇష్టమైనటువంటి 4 అక్షరాలు ఉంటాయో, ఒక్కో పాదానికి ఒక్కొక్క అక్షరం, ప్రతి నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి కదా, అలా 4 అక్షరాలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు అశ్వని నక్షత్రం చు చే చో లా, ఈ అక్షరాల మీద పేరు పెట్టుకోండి అని చెప్తారు.
అవును.
దీంట్లో రెండు విధానాలు. ఒకటేంటంటే ఆ నక్షత్రానికి ఆ పాదానికి ఇష్టమైనటువంటి అక్షరం ద్వారా ఆ వ్యక్తి పేరు పలుకుతూ ఉంటే నక్షత్రం ఆ జాతకుడికి ఫేవర్ అవుతుంటుంది ముఖ్యంగా.
ఓకే.
అలాగే నామనక్షత్రం, ఇప్పుడు నామనక్షత్రం ఉంది, జన్మ నక్షత్రం మర్చిపోయాము, మన జన్మ నక్షత్రం ప్రకారమే పేరు పెట్టారు, లక్ష్మి అనే పేరు పెట్టారు అనుకుందాం. లక్ష్మి అని చెప్పగానే ఆ మీది అశ్విని నక్షత్రం మేషరాశి అని చెప్పి చెప్పేసేయచ్చు. అలాగే చిన్మయి అని పేరు పెట్టారు, అదేదో చాచి రేవతి, రేవతి నక్షత్రం మీనరాశి అని చెప్పేయచ్చు. దానికి అదొకటి ఇంటిమేషన్గా మనకు పనికొస్తూ ఉంటుంది. అలా కాకుండా వ్యవహారనామం జన్మనామం రెండు వేరువేరుగా పెట్టుకొని జన్మనామం ఎవరికీ తెలియకుండా రహస్యంగా పెట్టుకునేటువంటి పరిస్థితులు మనం ఎక్కువగా తెలంగాణలో ఎక్కువ చూస్తూ ఉంటాం మనం.
ఓహో, ఇదా రీజనా? ఓకే.
దేనికి అంటే ఏదైతే నక్షత్రం జన్మ నక్షత్రం తెలిస్తే గోచారవశాత్తు గ్రహస్థితి ఎప్పుడైతే ప్రతికూలంగా ఉంటుందో, అంటే వీక్గా ఉంటుందో, ఆ సమయంలో వాళ్ళ మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు ముఖ్యంగా. ఎలా, ఇప్పుడు రాహుకేతులు బాగాలేదు, సో ఈ నక్షత్రానికి ఈ నక్షత్రం గలవాడు వీడు, వీడికి ఈ రాహుకేతులు బాగాలేదు, ఇప్పుడు మనం చేస్తే గ్యారంటీ వాడికి దెబ్బ కొట్టొచ్చు అనేటువంటి ఒక ఇది ఉంటుంది గ్రహస్థితి వీక్గా ఉన్నప్పుడు. ఇప్పుడు సన్నగా ఉన్నవాడిని ఒక దెబ్బ కొడితే కింద పడిపోతాడు, అదే లావుగా ఉన్నవాడిని 10 దెబ్బలు కొట్టాల్సి ఉంటుంది కదా, 10 దెబ్బలు కొట్టేసరికి వాడికి విసుగు పుట్టేస్తుంది, ఎందుకు వచ్చిన బాధ అని పక్కకి వెళ్ళిపోతాడు.
అవును. అవును. అవును.
గ్రహస్థితి బలంగా ఉన్నప్పుడు ఎవ్వరు ఏమీ చేయలేరు. అందుకని గ్రహస్థితి వీక్గా ఉన్నప్పుడు చేస్తుంటారు. అందుకనే జన్మనామం బయటకు అసలు ఎవరు చెప్పరు. అది పుబ్బ నక్షత్రం వచ్చింది, దాంట్లో టే టా ఇట్లాంటి అక్షరాలు వస్తాయి, వాటితో కూడా జన్మనామం పెట్టుకుంటారు. కానీ బయటకు మాత్రం వ్యవహార నామం వేరే ఉంటుంది, అదే రిజిస్ట్రేషన్లో ఉంటుంది.
అవును.
జన్మ నక్షత్రం అనేది బయటికి ఎవరికి తెలియనివ్వరు ముఖ్యంగా, అందుకోసం అని చెప్పి. అలాంటివి కూడా ఇక్కడ చాలా ఉన్నాయి, ఎక్కడైనా కాదు, తప్పనిసరిగా ఉన్నాయమ్మా.
నిజంగా జరుగుతున్నాయా గురుగారు ఇప్పటికి కూడా?
ఇప్పుడు మీరు ఓ మాట చెప్పాలి అంటే మహారాష్ట్ర, గుజరాత్ అటువైపు వెళ్ళిన మరీ ఎక్కువ.
అవును, మహారాష్ట్ర సైడ్ కూడా ఎక్కువ వింటుంటాం.
ఇప్పుడు మనకి చాలా వీడియోలు వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు, అదేదో మంచి పని చేస్తున్నట్టుగా ఏదో గర్వంగా రిలీజ్ చేస్తున్నారు కొన్ని వీడియోస్.
చేస్తున్నట్టుగా అవి చూసి కొంతమంది చేస్తున్నారు ఇంకా.
వాళ్ళకి ఫోన్లు చేసి ఇన్స్టాగ్రామ్ అంటే ఇక్కడ ఏంటి, ఎంతసేపటికి మనం మంచిగా ఎదుటి వాటిని మంచిగా లొంగ తీసుకుందాం, మంచిగా ప్రవర్తిద్దాం, మంచిగా మాట్లాడదాం, సన్నిహితంగా ఉందాం అన్న ఆలోచనలు పోయినాయి.
అవును.
వాడు మన మాట వినడా, వాడిని ఎట్లా ఒకట్లా నాశనమన్నా చేద్దాం, మన దారికైనా తెచ్చుకుందాం.
చెయ్యాలి. అవును.
అది మంచితనంగా తెచ్చుకుంటే బాగుంటుంది, కానీ వాడిని భయపెట్టో ఏదో ప్రయోగాలు చేసో ఈ రకమైనటువంటి నిజంగా అందులో ఇంకోటి ఏంటంటే మన హిందువులకు ఉండేటువంటి ఒక ఇదేంటంటే వీక్నెస్ ఏంటంటే అలాంటివి కనపడ్డప్పుడు తప్పనిసరిగా భయానికి గురైపోతుంటారు.
అవును.
వాడు చేశాడా, ప్రయోగం చేశాడా, వాడికి మంత్రాలు వచ్చా రాదా తీసి పక్కన పెడితే ఒక కోడిగుడ్డుని ఇంటి ముందు పెట్టి పసుపు కుంకుమ చల్లండి,
అయిపోయింది, భయపడిపోతాం, లోపల నుంచి భయం వచ్చేస్తుంది. అవును
వాడికి ఏ చిన్న జ్వరం వచ్చినా ఇది ఎవడో చేశాడు, దీనివల్ల వచ్చింది అంటాడు.
అవును.
దీన్ని క్యాష్ చేసుకునేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు చేస్తున్న ఒప్పులు చెప్పాలి, తప్పులు చెప్పాలి మనం.
అవును
దీన్ని క్యాష్ చేసుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నాయి.
అవును.
నీకు ఆ ప్రయోగం జరిగింది, ఈ ప్రయోగం జరిగింది, దానివల్ల ఇలా అవుతున్నాయి.
లేకపోయినా కానీ ఉన్నట్టుగా.
నాకు తెలిసి ఒక వ్యక్తి దగ్గర ప్రయోగాలు జరిగినాయని చెప్పి 1,70,00,000 రూపాయలు ఒక వ్యక్తి ఇంకా తింటూనే ఉన్నాడు, ఇప్పటికీ తింటూనే ఉన్నాడు, ఇంకా తింటూనే ఉన్నాడు.
ఓకే.
1,70,00,000 రూపాయలు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లోపల నుంచి ధైర్యంగా ఉండాలి, ప్రతిదానికి భయపడద్దు అని అంటారు.
అసలు మనోధైర్యం ఉన్నవాడి గ్రహస్థితి కూడా పనిచేయదని చెప్తాను నేనైతే. మనోధైర్యం ఉన్నవాడికి గ్రహస్థితితో కూడా సంబంధం లేదు, వాడి పని వాడు చేసుకుంటూ వెళ్ళిపోతాడు.
అంతే.
ఎప్పుడైతే మానసికమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని మనం కోల్పోతున్నామో తప్పనిసరిగా గ్రహస్థితి మీద, ఇలాంటి జరుగుతున్నటువంటి చిన్న ప్రయోగాల మీద, ప్రయోగం చేసినా చేయకపోయినా, చిన్న పసుపు కుంకుమ ఇంటి ముందు చల్లినా, కొద్దిగా 4 తెల్లావాలు ఇంటి ముందు చల్లినా, ఓ కోడిగుడ్డు పెట్టినా, నిమ్మకాయ పెట్టినా, ఓ ఎండు మిర్చి పెట్టండి చాలు, ఏదో అయిపోయింది అంటాడు.
అవునా? ఎండుమిర్చికి కూడా అంత ఉంటుందా?
అయ్యో ఈ ఎండుమిర్చి కూడా మనం దిష్టి తీసేస్తాం కదమ్మా, ఆ ఎండుమిర్చి పెట్టండి.
ఆహాహా! ఓకే.
దానికైనా ఇలా ఎవరైనా కొబ్బరికాయ కొట్టి కొద్దిగా పసుపు కుంకుమ వేసిన, లేదా ఏదన్నా వాడు ఇంట్లో చికెనో మటనో చేసుకున్నాడు, తీసుకొచ్చి దాని తల తీసుకొచ్చి అక్కడ పడేసిన, పొరపాటున ఇట్లా ఇసిరేసినప్పుడు అక్కడ పడ్డా, అది ఎవడో ప్రయోగం చేశాడు అనుకుంటాడు.
అంటే వీళ్ళు ఇంకా ఏ దాంట్లో బతుకుతున్నారని నాకు సందేహం వస్తుంది. అసలు నేను ఇలాంటివి ఎక్కడ వినలేదు. మొన్న ఆ వీడియో చూసి ఆ తెలుగు వాళ్ళు రీసెంట్గా ఒక 2 రోజుల క్రితమే వచ్చింది. అయితే పెడితే నిజంగా ఇప్పటికీ ఇలాంటివి జరుగుతున్నాయని నాకు ఎంత ఆశ్చర్యం వేసిందో.
చేస్తున్నారమ్మా. ఇలాంటివి చేసేవాళ్ళు ఉన్నారు మారుమూలు చాలా ఊళ్ళల్లో, ఎక్కువ విలేజెస్లో ఎక్కువ మంది ఉంటారు.
ఊర్లలో అవును వాళ్ళు అన్నారు తెలంగాణ డిస్ట్రిక్ట్స్లో చాలా ఎక్కువగా ఉన్నాయి అని.
మనం విలేజెస్లో చాలామంది విపరీతంగా ఉండేటువంటి వాళ్ళు నేను చాలామంది చూశాను. నేను వాళ్ళ దగ్గర మంత్రం ఉండదు, తంత్రం ఉండదు. వచ్చిన వాళ్ళ దగ్గర క్యాష్ చేసుకొని ఏదో ఇది చేసుకోవాలి.
ఓకే.
అది కూడా ఎలా, ఏదైనా ప్రయోగం జరిగిందని వస్తే 1,00,000 2 లక్షలు వాళ్ళ దగ్గర డిమాండ్ చేసేది. అంటే వాళ్ళ వీక్నెస్ని మరి ఇచ్చేసుకోవడం అనేది తప్పు కదా. సో ఇలాంటి పరిస్థితులు ఎక్కువ జరుగుతున్నటువంటి భూత ప్రేత పిశాచ
నేను ఎక్కువగా తెలంగాణ డిస్ట్రిక్ట్స్ నుంచి విన్నది ఏంటంటే, అసలు వాళ్ళ ఫ్యామిలీ చూస్తే వాళ్ళకి తినడానికి కూడా ఒక పూట ఉండదు. ఇక్కడ వచ్చి కష్టపడి చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకొని హాస్టల్స్లో ఉండే వాళ్ళని నేను ఎక్కువ విన్నాను. కానీ ఈ మధ్యన ఇది వింటున్నాను అనమాట. నేను అనుకున్నా అబ్బా తెలంగాణ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇంత చదువుకునే వాళ్ళు ఇంత వస్తున్నారా అని అనుకున్నా. కానీ అట్ the same time దానికంటే ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు.
చాలామంది ఉన్నారమ్మా. నిజంగా అంటే ఎంత ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా, ఎంత సైన్స్ నమ్మేవాడైనా సరే
అరే మొత్తం ఫ్యామిలీ డిజాస్టర్ అయిపోయింది గురుగారు.
అంతే, అంతేనమ్మా.
నేను చూసిన దాంట్లో అయితే ఏమైంది అంటే మాకెవరో చేశారు, మా బాబు అందుకే పిచ్చోడైపోయాడు, ఉన్న గవర్నమెంట్ ఉద్యోగం వదిలేశాడు, ఇలా ఉంది ఫైనాన్షియల్ స్టేటస్ మేము అని అనేసి చెప్తున్నారు వాళ్ళు.
అవును,
అయితే దీనికి ఒక రెమెడీ చెప్పండి గురుగారు.
అది మెంటల్ తప్పనిసరిగా అమ్మా. ఇలాంటి వాటికి ఆంజనేయ స్వామి వారిది చాలా విశేషమైనటువంటిది. మనం అంతకుముందు చెప్పుకున్నాం, స్వప్న ఆంజనేయ స్వామి వారి వృత్తాంతం ఒకటి చెప్పుకున్నాం, ఇలా పూజ చేస్తే జరుగుతుంది అని.
అవును, ఒకటి చెప్పారు. అవును అవును.
అలాంటిది దానికంటే మీకుండేటువంటి ఏ సమస్యనైనా సరే పరిష్కరించేటువంటి స్వప్న వృత్తాంత మంత్రం, పూజ కాదు, తంత్రం కాదు, ఎక్కడికో వెళ్ళి ఏదో చేయాల్సిన అవసరం లేదు.
చేయాల్సిన అవసరం లేదు.
చక్కగా ఇంట్లో కూర్చొని రోజుకి 21 సారి, పెద్దగా కూడా ఏమక్కర్లేదు, ప్రశాంతంగా పొద్దున్నే కూర్చొని ఆంజనేయ స్వామి వారి పటం ఇంట్లో ఒకటి పెట్టేసుకొని, అది కూడా పంచముఖ హనుమాన్ కాకుండా వీరాంజనేయ స్వామి లేదంటే ప్రసన్నాంజనేయ స్వామి వారి నార్మల్ ఫోటో ఒకటి పెట్టేసుకొని చక్కగా కనుక స్వామివారి శ్లోకాన్ని చదువుకుంటే 21 రోజులో స్వప్నంలో ఆయన సాక్షాత్కరించి ఈ సమస్యని ఈ విధంగా నేను తీరుస్తున్నానని చెప్పి వాళ్ళకి మార్గాన్ని కూడా చెప్పి వెళ్తాడు ఆయన.
నార్మల్. అయితే ఇది చాలా నిష్ఠగా చేయాల్సి ఉంటుందేమో, భక్తి శ్రద్ధలతో.
చాలా 21 రోజు మాత్రం నిష్టగా ఉండాలి, తప్పనిసరిగా భక్తి శ్రద్ధలతో ఉండాలి. స్వామివారిని సంపూర్ణంగా విశ్వసించి భక్తితో చేస్తే మాత్రం తప్పనిసరిగా ఆంజనేయ స్వామివారి స్వప్నంలో కనపడి వాళ్ళకు ఉండేటువంటి ఏ సమస్య అయినా సరే, ఇట్లాంటి భూతప్రేత పిశాచ బాధలు ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడాను ఆయన అట్లా తోకతో అట్లా పక్కన పెట్టేస్తాడు ఒక మాట.
అయితే దీక్షగా చేయాలన్నారు కదా, మరి ఫుడ్ గురించి?
ఫుడ్ అంటే నాన్ వెజ్ తినకూడదు, తినకూడదు.
తినకూడదు. ఓకే.
నిజం అమ్మ, ఒక మాట చెప్తానమ్మా, స్వామివారిని మనలో కలలో సాక్షాత్కరించుకునేంత శక్తిని మనం పుంజుకోవాలంటే ఎంత పవిత్రంగా ఉండాలి.
అండ్ ఇలాంటి ప్రాబ్లం నుంచి బయటపడాలి అంటే డెఫినెట్గా ఉండాలి.
మరి ఎంత పెద్ద పెద్ద సమస్యల నుంచి కూడా బయటపడేస్తాడు అంటే 21 రోజు మనకు ఉండేటువంటి మా దేహపరమైనటువంటి కోరికలను తీసి పక్కన పడేటువంటి పెద్ద సమస్య అయితే కాదుగా. ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటున్నారు, ఆంజనేయ స్వామి దీక్ష తీసుకుంటున్నారు, భవానీ దీక్ష తీసుకుంటారు, శివ దీక్షలు తీసుకుంటున్నారు, ఇలా దీక్షలు ఇన్ని తీసుకుంటున్నారు కదా.
అవును, డెఫినెట్.
21 రోజు ఆంజనేయ స్వామి వారి దీక్ష అనుకోండి,
మానసికంగా దృఢంగా ఉండని వాళ్ళు ఇలాంటి వాటికి ఎఫెక్ట్ అవుతారు అని మీ మాటల్లో కూడా మరి ఇప్పుడు చెప్పారు కదా.
చాలా అమ్మ నిజంగా
మరి వాళ్ళకి ఏకాగ్రత కలిగి ఈ దీక్ష తీసుకోవాలి అంటే డెఫినెట్గా ఎలా?
తప్పనిసరిగా. మనం అంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం, ఎక్కడైతే రామనామం వినపడుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు కూర్చొని ఉంటాడు. ఎలా అంటే నమస్కారం చేస్తూ కూర్చొని ఉంటాడు, కృతమస్తకాంజలి.
అవును అవును,
ఇక్కడ మొత్తం వాళ్ళకి దాసుడై కూర్చుంటాడు.
కూర్చుంటారు. అవును, గత వీడియోస్లో కూడా మీరు ఎన్నోసార్లు చెప్పారు.
ఎవరైతే రామనామం చేస్తున్నారో వాళ్ళకి దాసుడై కూర్చుంటాడు ఆంజనేయ స్వామి వారు. కాబట్టి రామనామం చేస్తే తప్పనిసరిగా ఏకాగ్రత అనేది కుదురుతుంది. కాబట్టి రామనామం చేసుకుని ఆంజనేయ స్వామి వారి పూజ చేసుకుంటే తప్పనిసరిగా స్వామివారి కలలో సాక్షాత్కరించడం, మనకు ఉండేటువంటి సకల సమస్యల్ని పరిష్కరించి చక్కగా ప్రశాంతమైనటువంటి కుటుంబం కావచ్చు, ఆర్థికం కావచ్చు, సంతానం కావచ్చు, వివాహం కావచ్చు, ఒక్కొక్క దానికి ఒక్కో రకమైనటువంటి పరిష్కారాలు ఉన్నాయి, పరిహారాలు. దాంతోపాటుగా అసలు ఈ మన సమస్యలు తీరటం లేదు, తీరవు, ఏ వేరే గతి లేదు, కొంతమంది చూస్తుంటారు కదా సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితుల్లో కూడా ఉంటారు చూడండి.
అవును, ఉంటారు.
అలాంటి వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళ మనోగతం కూడా నెరవేరాలి అంటే మనోధైర్యంతో స్వామివారిని ఒక్కసారి నమ్మి చావు చివరి ప్రయత్నంలో చివరి క్షణంలో స్వామివారిని నమ్మి చేయండి.
రైట్,
జీవితంలో మరలా చావు వరకు భయం అనేటువంటిది లేకుండా చేస్తాడు ఆయన
అద్భుతం గురుగారు. అయితే చెప్పండి, ఏం మంత్రం చెప్తున్నారు?
తప్పనిసరిగా. చిన్న శ్లోకం అమ్మ అది, ఆ శ్లోకాన్ని చదివితే చాలు.
చిన్న శ్లోకం.
సమాగత నాగత వర్తమాన వృత్తాంత విజ్ఞానభర త్రిలోక్యాహ దూరశ్రుతిం దూరగతిం స్వరదృష్టిం స్వప్నే హనుమాన్ మమ దేహి నిత్యం. ఈ శ్లోకం, దీంట్లో శ్లోకంలో కూడా అర్థం చూడండి ఎంత బాగా ఇచ్చారో. సమాగతానాగత అంటే అసలు అర్థమైంది అర్థం కానిది ఏదైనా ఉంటే అదైనా, వర్తమాన వృత్తాంత జరగబోయేటువంటిది ఇప్పుడు జరుగుతున్నటువంటిది, విజ్ఞానభర ఏవైతే ఇట్లాంటి దానికి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానం ఉందో, త్రిలోక్యాహ మూడు లోకాల్లో ఎక్కడ ఏం జరిగినా, అలాగే దురశ్రుతిం ఏదైతే దూరం నుంచి మనం వినటానికి, శృతి అంటే వినటం, వినడానికి కూడా అవకాశం లేనటువంటిది ఏదైతే ఉందో, అలాగే దూరగతిం దూరంలో ఉండి ఎవరైనా నా గురించి ఏమైనా ప్రయోగాలు చేస్తున్నా, సుదృష్టిం ఏదైతే అంటే నాకు దృష్టి వాటి మీద జ్ఞానం కలిగేట్టుగా, అలాగే స్వప్నే హనుమాన్ మమ దేహి నిత్యం,
వా, సూపర్ అసలు అన్ని విధాల.
ప్రతి నిత్యం కూడాను నా కలలో కనపడి వాటి గురించి నా జ్ఞానాన్ని కలుగజేయవయ్యా, వాటిని దూరం చేయవయ్యా అని చెప్పి శ్లోకం ఇది. అసలు ఇంత పరమార్థం ఉన్నటువంటి శ్లోకాన్ని చేసుకుంటూ రామనామం చేస్తే ఆంజనేయ స్వామి వారు తప్పనిసరిగా కలలో కనపడతారు. నిన్న కూడా మాకు ఒక భక్తులు చెప్తున్నారు, మా దేవాలయంలో ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఆయన ఇంట్లో పని చేసుకుంటున్నారట. పని చేసుకుంటుంటే ఏదో వెనక నుంచి పెద్ద విగ్రహం, ఒక మనిషి, ఒక హనుమాను ఒక పెద్ద విగ్రహ రూపంలో వెనక ఈయన ఇట్లా ముందుకు నడుస్తూ పనిచేసుకుంటూ ఉంటే వెనక నుంచి ఏదో ఒక పెద్ద విగ్రహం రూపమైతే వస్తుంది అనేటువంటి ఒక భావన బాగా కలిగింది. ఆయన చెప్పడం కూడా ఏంటంటే ధైర్యంగా చెప్పారు చాలా. అది ఒక ధైర్యాన్ని ఇస్తుంది నాకు, ఇంకాస్త ఒళ్ళు గగురు పొడుస్తుంది. వెనక్కి తిరిగి చూద్దామంటే అది ఎక్కడ పోతుందో అని చెప్పి ఆలోచించి ఆలోచించి వెనక్కి తిరిగి చూసేసరికి లేరు స్వామివారు. ఆయన నిత్యం గుడికి వచ్చి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఆయన అంటున్నారు, ఇక్కడ ప్రదక్షిణాలు చేసి మీకు పూజ స్వామివారు పూజ చేయించుకుంటున్నా నేను, స్వామివారు నా వెంట ఉన్నారు అని చెప్పడానికి ఇది ఒక్కటి సత్యం చాలు స్వామి నాకు అని.
నిజమే కదా అసలు.
నా వెంట ఉన్నారు, నాకు వచ్చేటువంటి ఏదైనా ఉంటే ఆయన పోగొట్టడానికి, నాకు ఉండేటువంటి కష్టాన్ని పోగొట్టడానికి నాతో పాటు వచ్చారనుకున్నాను నేను. అంత అంటే ఆయన స్లాబ్, మా ఇంటి స్లాబ్ ఉండేది ఒక ఎత్తులోనే, కానీ నాకు విగ్రహం మాత్రం భారీగా కనపడుతుంది. 70-80 అడుగుల మనిషి ఒక వెనక నిల్చుంటే ఎలా ఉంటుందో, నేను వెనకున్నా నువ్వు ముందు బదరా అన్నట్టుగానే ఉంది నాకు. అంత ధైర్యాన్ని
ఆయన భక్తి, ఆయన శ్రద్ధని బట్టి స్వామివారు నిజంగానే ఉన్నారు అంతే.
స్వామివారు నిజంగా ఆయన వెను వెంట ఉన్నారనే కదా అర్థం. కాబట్టి ఇది ఈ శ్లోకాన్ని కూడా తప్పనిసరిగా ఒక్కసారి రోజుకి 21 సారి స్వామివారు ఇది రాసు చక్కగా 21 days రోజుకి 21 సారి చేసుకుంటే ప్రొద్దున అవకాశం ఉంటే సాయంకాలం కూడా చేసుకోవచ్చు.
21 days.
2 పూట్లా చదువుకోండి, 21 సారి 21 సారి.
రైట్.
పెద్ద మంత్రం కూడా కాదు, పెద్ద శ్లోకం కూడా కాదు కాబట్టి పావు గంట ఒక్క దేవుడి దగ్గర, భగవంతుడి దగ్గర ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటే స్వామివారి కలలో కనపడతారు. తప్పనిసరిగా చెప్తున్నా కదా, ఆంజనేయ స్వామివారు కనపడ్డ తర్వాత కామెంట్స్లో పెట్టండి, కనపడక ముందు పెట్టొద్దు.
రైట్.
ఆంజనేయ స్వామివారి మీ కలలో కనబడి మీకు ఉండేటువంటి సమస్యల్ని ఆయన నెరవేరుస్తానని చెప్పి హామీ ఇచ్చిన తర్వాతనే కామెంట్స్లో పెట్టండి తప్పనిసరిగా.
అలా మనకి ఎన్నో ఐశ్వర్య ప్రాప్తి సిరీస్ చేశాక అసలు ప్రతి వీడియో కూడా అలా కమెంట్స్ మాకు నిజంగా అయ్యింది గురుగారు ధన్యవాదాలు అని చెప్పి మీకు కాల్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, మనకి కాల్స్ చేసిన వాళ్ళు ఉన్నారు ఛానల్కి.
నిజం నిజం. నాకు ఒక 2 months back ఒక లేడీ, ఒక ఆవిడ కలిశారు, పెద్ద ఆవిడ. ఆవిడ ఒక పెద్ద సిద్ధాంతి గారికి అన్న కూతురు. ఆవిడ నాతో చెప్పిన మాట ఏంటంటే, ఆవిడ వెతుక్కుంటూ వచ్చారు, అపాయింట్మెంట్ తీసుకొని వెతుక్కుంటూ వచ్చారు. ఆవిడ చెప్పిన మాట ఏంటంటే, గురువుగారు మీరు సొంత ఇంటి కల కోసం ఖర్జూర పండ్లతో ఒకటి చెప్పారు, అది చేశాము, మీరు 45 రోజులని చెప్పారు, 46వ రోజు నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నానని చెప్పారు ఆవిడ.
వావ్! అంటే చాలా తక్కువ పీరియడ్లోనే అయిపోయింది అది రిజిస్ట్రేషన్ కూడా.
అసలు నెక్స్ట్ డే మార్నింగ్ అయిపోయినట్టే కదా ఆవిడ.
అంటే అంతే.
అసలు నేను ఆవిడ దాదాపు కొన్ని వేల మంది జ్యోతిష్యుల్ని పెట్టి పెద్ద పెద్ద మీటింగ్స్ పెడుతుంటారు ఆవిడ. కంచి పరమాచార్య, శృంగేరి పీఠం నుంచి ఆవిడకి పిలుపులు వస్తాయి, స్పెషల్ ఇన్విటేషన్స్ వస్తాయి పెద్ద పెద్ద వీటికి స్పీచ్ ఇవ్వడానికి ఆవిడకి.
పెద్దవాళ్ళు.
అలాంటి ఆవిడ నా దగ్గరకు వచ్చి చెప్తే చాలా ఆనందంగా అనిపించింది నాకు.
అంతే కదా.
మీరు చెప్పింది చాలా బాగుంది, నేను చేశాను నమ్మకంతో, మా చెల్లెలు పంపించింది నాకు మీ వీడియో, నేను చేశాను, చేసిన వెంటనే 46వ రోజు ఇంటి రిజిస్ట్రేషన్ అయిపోయింది గురుగారు మాది.
అంటే ఇక్కడ గురుగారు మీరు చెప్పేది ఏదో నార్మల్గా ఎన్నో చేస్తున్నాము అని నార్మల్గా తీసుకొని చేయటం కాకుండా భక్తి శ్రద్ధలతో డెఫినెట్గా చేసినట్టయితే చిన్న పరిహారమే, ఎక్కువ ఖర్చు లేకుండా చెప్తూ ఉన్నారు కాబట్టి మీరు అన్నట్టుగా భక్తి చాలా ఇంపార్టెంట్ కాబట్టి అలా చేసి చూడండి.
అంతేనా.
డెఫినెట్గా మీకు ఇలాంటి ఏవైతే ప్రాబ్లమ్స్ నిజంగా మాకైతే తెలియదు అలాంటివి ఉంటాయని గురుగారు కూడా చెప్తున్నారు ఉన్నాయి అని. సో అలాంటి వాళ్ళు ఎవరెవరినో అప్రోచ్ అయ్యి ఇంకా వేరే ప్రాబ్లమ్స్లో ఇరుక్కోకుండా ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్, అద్భుతమైన శ్లోకం చెప్పారు ఇప్పుడు గురుగారు. డెఫినెట్గా 21 days మన లైఫ్ని చేంజ్ చేస్తుంది అంటే లైఫ్ లాంగ్ పడే కష్టం ఉందా, 21 days చాలా చిన్నది కాబట్టి ఆచరించి చూడండి. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.